Sir. Captain, మన బోర్డర్లో రహస్యంగా దొరుకుతున్న పాకిస్తాన్ ఆర్మీ యాక్టివిటీ సడన్ గా ఎక్కువయ్యాయి. ఇమీడియట్ గా బయలుదేరమని ఆర్డర్స్.
అమ్జద్ బాయ్, సైరా జాగ్రత్త.
कैप्टन आप फिक्र मत कीजिए।
కోటి, మూర్తి సార్, మీకేం అవసరం వచ్చినా రాధాని అడగండి.
कैप्टन అలాగే कैप्टन।
అమ్జద్ బాయ్,
शर्मिंदा मत कीजिए कैप्टन साहब, बहन है हमारी, हम देख लेंगे। మీరు వెళ్ళండి, ఆ పాకిస్తాన్ कुत्ता का चमड़ा और చేయండి। आप चलिए कैप्टन, चलिए, आप देख लेंगे क्या होता है, आप चलिए captain. Captain salute captain.
విన్నావుగా అమ్జద్ బాయ్ ఏమన్నాడు? తను అందరిలాంటి ముస్లిం కాదురా. ఈ కంట్రీ అంటే ఒక గౌరవం, మన అనే బిలాంగ్నెస్ ఉన్న వ్యక్తి. అందుకే తనంటే నాకు చాలా ఇష్టం రా. రే, వాళ్ళ మీద నీకుండే కోపం నాకు బాగా తెలుసు. అమ్జద్ బాయ్ అలాంటి వాడు కాదు. తన్ని శత్రుల్లా చూడకు. చాలా
మన ఖలీల్ అలీ పోలీసులు దొరికిపోయారు. వాళ్ళ ద్వారా ఏదైనా క్లూ దొరికితే మసూద్ భాయ్ కోసం చేసే ప్లాన్ అంతా పాడవుతుంది. అందుకని మనం కొంతకాలం సైలెంట్ అయ్యి ఎవరికీ అనుమానం రాని ప్లేస్కి వెళ్ళిపోదాం. ఓకే? ఈలోపు పోలీస్ కుక్కల్ని దారి మళ్లించాలి. ఠీకే? రామ్దాస్ గౌడ్, పాపయ్య గౌడ్ మసీద్ని కూలగొట్టడానికి హైదరాబాద్ నుంచి వెళ్ళింది వీళ్ళే. ఈ సాలిగాళ్ళ డీటెయిల్స్ కావాలి.
జై శ్రీరామ్.
Azhar, Azhar,
భయ్యా,
या अल्लाह, हसन मेरे लड्डू, हसन, अरे हसन कहाँ गया था रे तू, कहाँ गया था रे तू, मेरी जान। अरे मामा आजा मेरा हसन भाई आ गया, देखो। अरे నా తమ్ముడు తెచ్చుకోలేదు ఇంకా అసలు देखो देखो, अरे अल्लाह तेरा लाख लाख शुक्र है, लाख लाख शुक्र है अल्लाह। अरे अल्लाह ने పంపించాడు నా తమ్ముడు. అరే देखो సలీం చాచా देखो, నా తమ్ముడు వచ్చాడు, तेरा भाई। अरे अल्लाह ने పంపించాడు।
ఓ రోజు గొడవల్లో నా కళ్ళ ముందే ఇస్మాయిల్ భాయ్కు చంపేశారు.
हाँ या अल्लाह,
నన్ను చంపేశారనే భయంతో నేను దుబాయ్ వెళ్ళిపోయాను.
अल्लाह का शुक्र है, ऐसा कुछ नहीं हुआ, ऐसा कुछ नहीं हुआ।
ఉదరీచ్ గए దో సాల్ సే పెట్రోల్ బంక్లో పనిచేస్తున్నాను. అమ్మీజాన్కో ఆప్కో దేఖ్నే కా బోల్కే మళ్ళీ వచ్చేసాను.
अच्छा काम किया तू, अच्छा काम तू, कहाँ तू, कहाँ बिरयानी क्या तू, क्या
లేకిన్ ఏక్ బాత్ బోలు భయ్యా,
क्या है?
నేను వచ్చినట్లుగా కిసి को నక్కు బోలో.
अरे ऐसे कैसे हो सकता है? अरे बकरा काटना है, बिरयानी बनाना है, सारे मोहल्ला को खिलाना है, क्या है?
నక్కో భయ్యా, నక్కో భయ్యా, మేరే को डर लगता भैया.
అరే ఎందుకు, क्यों डर रहा है तू? అరే मैं हूं ना.
నక్కో భయ్యా, నక్కో భయ్యా, मैं आया सो बोलकर किसी को నక్కో బోలో భయ్యా.
అరే అరే ఏమవుద్రా, ఏమవుద్ది చెప్పు.
నేను వచ్చినట్లు తెలిస్తే మేరే को మార్ దేతే భయ్యా.
అరే పాగల్ పని ఎవరు చంపరు, ఏమవుదు.
నక్కో భయ్యా, నక్కో భయ్యా, ప్లీజ్ అమ్మా, అమ్మా బోలో నా అమ్మా.
అరే అవన్నీ లేరురా ఇప్పుడు. అరే మా బోల్నా కుछ नहीं होगा.
नहीं भैया, प्लीज अమ్మా, किसी को నక్కో బోలో భయ్యా,
చేస్తానంతే నక్కోబోల్.
టీకే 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 టీకే, ఎవరికి చెప్పను సరేనా?
किसी को నక్కో బోలో.
నక్కోబోల్ బేటా కిస్కు భీ.
లేకిన్ మాట కసం కా తూ, పహలే కసం కా తూ, మమ్మల్ని వదిలి ఎక్కడ వెళ్ళకూడదు. हमारे साथ ही रहना चाहिए. ఠీకే ఠీకే, నేను ఎవరికి చెప్పను రాదు వచ్చినట్టు.
ठीक है.
One two.
సుక్కా బొట్టు పెట్టుకోని సంద్రయ్య, సూరు కింద నిలుసుంటిరో సంద్రయ్య, ఆడు చూసే ఈడు చూసే, ఆడు చూసే ఈడు చూసే, సూపులాకు సంద్రయ్య, సుక్కా బొట్టు సున్నవాయరో సంద్రయ్య, సుక్కా బొట్టు సున్నవాయరో సంద్రయ్య, సుక్కా బొట్టు సున్నవాయరో సంద్రయ్య, సుక్కా బొట్టు సున్నవాయరో సంద్రయ్య, సుక్కా బొట్టు.
నా బిడ్డే నా బిడ్డే. సారు మంచిగా చేసిందా నా బిడ్డ డాన్సు? మా ఊళ్ళో నా బిడ్డని అందరూ రంబా, ఇంకెవరే ఆ రమ్యకృష్ణ లెక్క మంచిగుంటదంటారు.
రమ్యకృష్ణ.
సర్లే, డైరెక్టర్ గారికి మీ అమ్మాయి బ్రహ్మాండంగా నచ్చింది. సాయంత్రం ఆరింటికల్లా డైరెక్ట్గా గెస్ట్ హౌస్కి వచ్చేయండి. నువ్వు రాకే, మీ అమ్మాయిని మాత్రం పంపించు. డైరెక్టర్ గారు ఈరోజు రాత్రికి మీ అమ్మాయి డ్యాన్సు అది చూసి.
మా అమ్మ లేకుండా నేను ఒక్కదాన్ని రాను, నాకు భయం. పోదప్పా.
సారు నీకు దండం పెడతా, నువ్వు వంకరొంకరగా మాట్లాడుతున్నావు. నువ్వు మాట్లాడేది మొత్తం నాకు ఎరికైంది. మా గసంటోళ్ళం కాదు. పా బిడ్డ పా.
చూడు బిడ్డ, మనోళ్ళు కూడా ఈ మగముండ కొడుకులంతా ఇంతే కదా. నాకా నిన్నొక అయ్య చేతిలో పెట్టి పెళ్లి చేసే తాహతు లేకపోయా, మరింకా ఎవడో ఒకటితో సర్దుకుపోవాలి కదే బిడ్డ. పైసలు లేకపోతే కుక్కలు లెక్క బతకాలి, నీకు తెలుసు కదా. నీకు ఇష్టం లేకపోతే వద్దు, ఎక్కడో దగ్గర సర్దుకుపోవాలి కదా. నీకు ఇష్టమైతేనే బిడ్డ. ఒక్కట ఆలోచించు, పైసలుంటేనే ఇలువ.
మసూద్ భాయ్ని ఎప్పుడైనా ఎక్కడైనా చూసినావా?
मेरे को नहीं मालूम।
అస్సలు బతికి ఉన్నాడా?
हाँ मैं देखा, जिंदा है।
ఎప్పుడు చూసినావు?
दस दिन पहले
ఎక్కడా?
वैन में ले जा रहे थे।
ఎక్కడికి?
वो नहीं मालूम भाई, वो पुलिस वालों का मामला है, बहुत डेंजर मामला है। क्या हुआ?
రే మసూద్, సిటీలో జరుగుతున్న మర్డర్స్ నీ గురించే నాకు బాగా తెలుసు. ఎవడో ప్లాన్ చేస్తున్నా నిన్ను ఇక్కడి నుంచి విడిపించడానికి. ఇప్పటికే అర్థమైంటుంది మా ఇండియన్ పోలీస్ అంటే ఏంటో. చెప్పు.
చెప్పేది చేసేది ఒకటే, జిహాద్.
జిహాద్! పవిత్ర యుద్ధం. మీ స్వార్థం కోసం టోటల్ గా దాని అర్థాన్నే మార్చేశారా. మీ ప్రవర్త జిహాద్ని అంతర్గత యుద్ధం అన్నాడు కానీ ఇలా అమాయకులు ప్రాణాలు తీయమని చెప్పలేదే. ఆ మాటకు వస్తే కొన్ని వేల సంవత్సరాల క్రితమే మా శ్రీకృష్ణ పరమాత్మ మహాభగవద్గీతలో చెప్పాడు రా పవిత్ర యుద్ధం గురించి. అదే కనుక మేము అమలు పరిస్తే రెండే రెండు నిమిషాల్లో మీరంతా భూస్థాపితం అయిపోతారు.
ఏ అది జరగదు, అది మీ వల్ల కాదు. అదే చేతనైతే మస్జిద్ కూల్చిగానే గుడి కట్టాలి కదా, ఎందుకు కట్టలేదు? భయం. మీ గుడి కాదు కావాల్సింది ఓట్లు. గుడి కడితే ఓట్లు పోతాయని భయం.
భయమా? భయం కాదురా, వ్యవస్థ మీద మాకుండే నమ్మకం. జరిగిన తప్పుకు మా పార్లమెంట్ ఎప్పుడో క్షమాపణ చెప్పిందిరా. సుప్రీంకోర్టు తీర్పు కోసం వెయిట్ చేస్తున్నాం. అయినా స్వాతంత్రం వచ్చిన దగ్గర నుంచి నియంత్రణ కింద బతికే మీకేం తెలుస్తుందిరా ప్రజాస్వామ్యం గురించి? కుక్క
బక్వాస్! ప్రజాస్వామ్యం బోల్కే బక్వాస్ మత్ కరో. మీ దేశంలో ప్రజాస్వామ్యం ఎక్కడుంది? వింటేనే నవ్వొస్తుంది. మీది అంతా పొలిటికల్ డ్రామా.
పొలిటికల్ డ్రామానా?
మసూద్, పవిత్రమైన కాశీ విశ్వనాథుని గుడి తలుపులు తెరుచుకునేది ముస్లిం అయిన బిస్మిల్లా ఖాన్ షహనాయి విన్న తర్వాతే. ఈ దేశంలో అత్యున్నతమైన రాష్ట్రపతి పదవిలో ఇంతవరకు డాక్టర్ జాకీర్ హుసేన్, ఫక్రుద్దీన్ అలీ అహ్మద్, హిదయతుల్లా, ఇప్పుడు అబ్దుల్ కలాం. మా దేశంలో శ్రీరాముడు, వెంకటేశ్వరుతో పాటు బుద్ధుడిని కూడా పూజించేవారు. మీ ముస్లిం సాధువైన శ్రీ షిర్డీ సాయిబాబాని దేవుడిగా కొలుస్తాం. ప్రతి ఇంట్లో ఫోటో పెట్టుకున్నాం, ప్రతి ఊళ్ళో గుడి కట్టుకున్నాం. ఈ ఒక్క ఎగ్జాంపుల్ చాలరా మా హిందూ ధర్మం ఏమిటో తెలియటానికి.
లెక్చర్ బాగుంది, ఆగే ఆగే దేఖో. మీరు మీ సంస్కృతి మొత్తం మంటల్లో కలిసిపోతుంది. అమెరికాలో ఏం జరిగింది చూశారు కదా, ఓ సిర్ఫ్ నమూనా హై. మా మదర్సా నుంచి వచ్చే జిహాద్ వీరుల చేతిలో మీ పార్లమెంట్ బిల్డింగ్లు పగిలిపోతాయి. మీ హిందూ కాఫిర్ల గుళ్ళు కూల్చేస్తాం. మీ మూడు రంగుల జెండా ముక్కలు.
ఏంటి సార్ మీరు కూడా? వాళ్ళతో మీటింగ్ ఏంటి? ఏం కూర్చొని చూశాక రేపు వీడిని తీసుకెళ్తానికి ఎవడో వస్తాడు, ఫ్లైట్ హైజాక్ అంటాడు, హాస్టల్ అంటాడు. ఇటువంటి బాస్ కుక్కలు కాల్చండి కాల్చి మారాలి. వీటి గురించి time waste, security waste, food waste.
ఎవడ్రా నువ్వు? నేను ఎప్పుడు చూడలేదు ఇక్కడ. మాట్లాడవేంట్రా? ఇక్కడేం చేస్తున్నావురా నువ్వు? నిన్ను చూస్తుంటే ఇండియా ఫోటోలా లేదే. పాకిస్తానా, ఆఫ్ఘనిస్తానా, ఐఎస్ఐయా, ఒసామా బిన్ లాడెనా? అసలు ఎంతమంది వచ్చారు ఇండియాకి మీరు? ఆ లుక్ ఏంట్రా? బొక్కలో పెట్టి థర్డ్ డిగ్రీ చచ్చా థర్టీ డిగ్రీ కనుక యూజ్ చేశాను అనుకో అన్నీ బయటకు వస్తాయి. ఏంటి ఆర్డిఎక్స్ ఎక్కడ దాచావు? ఇక్కడ దాచావా? అక్కడ దాచావా? ఎక్కడ దాచావా? అంజద్ భాయ్ మేరే లల్లా.
అరే మేరా లడ్డు, మేరీ షారుఖ్ ఖాన్. అరే భూల్ గయా మైనే, గుర్తుపట్టావా? అజర్. అరే మేరా సగా భాయ్, తెలుసు కదా, అల్లాకి శుక్ర్ మళ్ళీ వచ్చాడు, దుబాయ్లో ఉన్నాడట. దేఖే రా, ఎక్సర్సైజ్ చేస్తున్నావా? వీడు
నువ్వు ఆగు, ఆల్రెడీ షాక్ ఇచ్చాను. భయపడ్డావు కదా? నిజం చెప్పు, అదిరిందా యాక్టింగ్?
అరే ఇసుకో भी नहीं छोड़ा తూ. వీడిలాగే बहुत अच्छा एक्टर है, ఎవరినైనా మాయ చేసేస్తాడు. देखते रहना, एक दिन शाहरुख खान बनेगा मेरा लड्डू. तेरा భోంచేసావా? ఏయ్ చల్ ఖాతే.